Sir, మిమ్మల్ని శేఖర్ బాషా అనాలా లేకుంటే అబ్బాయిలను కాపాడే మొగజాతి ఆణిముత్యం అనాలా? ఎందుకంటే సార్ రీసెంట్ గా కోర్టు సినిమా చూసాం సార్. సో ఆ సినిమాలో కూడా ఒక కేసు పెడతారు, POCSO చట్టం పెట్టి ఆ సినిమా ప్రియదర్శి ఎట్లయితే పోరాడుతున్నాడో రియల్ లైఫ్ లో మీరు అట్లా పోరాడుతున్నారు. అలాంటి చూసినా మాకు చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. చాలా మంది మేము కామెంట్ లో మొగజాతి ఆణిముత్యం, మొగజాతి ఆణిముత్యం కామెంట్ పెడుతున్నారు. సో ఎలా ఫీల్ అవుతున్నారు సార్ దానికి?
నేను నా పేరు దానివల్ల పెద్ద ఏం ఫీల్ అవ్వను కానీ, బట్ అది జనాలు తెలుసుకోవడం అనేది ఇంపార్టెంట్. వ్యవస్థ మారాలనేది నా కోరిక. నాకు పేరు రాకపోయినా పర్లేదు, బట్ బేసికలీ కోర్టు సినిమా ద్వారా ఒక ప్రయత్నం అయితే జరిగింది. బట్ కోర్టు సినిమా అనేది ఒక కథ, బట్ రియల్ లైఫ్లో మన కళ్ళ ముందు జరిగింది కదా జానీ మాస్టర్కి.
అవును సార్.
అందరికీ తెలుసు, ప్రేమలో ఎఫ్ఐఆర్లో ఉండి 4 ఏళ్ళు సడన్గా ఒక రోజున వచ్చి అప్పటి నుంచి నా మీద రేపు జరుగుతుంది అంటే దానికి ఇది ఒక కారణం ఏంటంటే ఆవిడ అప్పుడు 17 ఏళ్ళు అంట.
ఓకే.
మరి 16, 17 ఏళ్ల వాళ్ళు కపుల్ డాన్సెస్కి ఆ ప్రోగ్రామ్ జోడీ ప్రోగ్రాంలకు వెళ్ళడానికి పర్మిషన్లు ఎలా వస్తాయో తెలియదు. వాళ్ళు క్లియర్ కట్గా 18 ఏళ్ల వాళ్ళే దీనికి అర్హులు అని చెప్పి చెప్పినా కూడా దాంట్లో 18 ఏళ్ళు అని చెప్పి దూరుతారు. అవసరమైనప్పుడు నేను 18 ఏళ్ళు, కేసులు పెట్టాలనుకుంటే 17 ఏళ్ళు.
ఓకే.
ఇప్పుడు ఒకప్పుడు మన చట్టాలు ఏం చెప్తాయంటే పెళ్లి చేసుకోవడానికి 18 ఏళ్ల వయసు ఆడవాళ్ళకి, కానీ ఒకవేళ సంసారం చేసే పరిస్థితి మీరు అర్థం చేసుకోండి, ఇంకా శృంగారానికి 16 ఏళ్ళు దాటితే సరిపోతుంది.
అవును. ఓకే. పెళ్లి మాత్రం 18 ఏళ్ళు.
18 ఏళ్ళకి అంటే ఒకవేళ ఎవరన్నా సరే ప్రేమలో ఉండి, ఎందుకంటే మన వాళ్ళందరూ కూడా 16 ఏళ్ల వయసు టటటాట సినిమాలు అన్నీ కూడా 16 ఏళ్ళు, స్వీట్ 16 ఇవన్నీ చెప్తా ఉంటారు కదా.
ఓకే. ఓకే. ఓకే.
సో ఈ 16 ఏళ్ల వయసు నుంచి మీరు శృంగారాన్ని ఓకే, బట్ 18 ఏళ్ళకి పెళ్ళి. తర్వాత కొన్నాళ్ళకి రీసెంట్గా ఎప్పుడో దాన్ని సవరించారు చట్టాన్ని. శృంగారంలో ఏదైనా 18 ఏళ్ళు దాటిన తర్వాతే, అప్పటిదాకా మీరు మైనర్గానే పరిగణించబడతారు అని చెప్పి. ఇది మన దేశంలోనే ఇది మారిందనే విషయం చాలా మందికి తెలియదు. ఇంకొకటి, మీరు శ్రీలంక పోతే అక్కడ 16 ఏళ్ళు, 14 ఏళ్ళు, యెమెన్ అటువంటి కంట్రీలకు పోతే అక్కడ 14 ఏళ్ళు. సో ఇది మారుతూ ఉంటుంది. ఓకే, అండ్ ఇప్పుడు మన చట్టం చెప్పేది ఏంటంటే 17 సంవత్సరాల 364 రోజులు ఉన్న ఒక అమ్మాయితో, ఆ అమ్మాయి పవన్ నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నాతో కనుక ఇప్పుడు కలవకపోతే నేను చచ్చిపోతా, ఇదిగో పాయిజన్ నేను తాగేసి చచ్చిపోతా, కలుస్తావా కలవు అంటే, అయ్యో ఆ అమ్మాయి చచ్చిపోతుంది లేకపోతే ఇంకోటి ఏదో నువ్వు కలిసావు అనుకో, అది కూడా నువ్వు చేసిన రేపంట.
ఓకే. ఓకే.
నీ మీద గన్ను పెట్టి నువ్వు నన్ను నాతో కాపురం చేస్తావా చేయవా అని చెప్పి బలవంతంగా నీతో కాపురం చేయించుకున్నా కూడా 17 సంవత్సరాల 364 రోజుల కారణంగా ఆవిడంతటికి ఆవిడే నీ మీద పడి రేప్ చేసినా కూడా నువ్వే రేప్ చేసినట్టు.
అది POCSO చట్టం. ఇది కేసులు పెట్టడానికి మాత్రం పనికొస్తుంది తప్ప, రీసెంట్గా కొన్ని తీర్పులు వచ్చినాయి. మధ్యప్రదేశ్లోనూ ఏదో ఒక తీర్పు ఇచ్చింది. ఆ అమ్మాయి 15 ఏళ్ళ పిల్ల. ఆ టైంలో ఆ అమ్మాయి అంతటా ఆ అమ్మాయి ఆ అబ్బాయితో మాట్లాడి ఆ అబ్బాయిని ట్యాకిల్ చేసి ఆ అబ్బాయితో ప్రేమ, ఆ అబ్బాయితో సంసారం అన్నీ అయినాయి. తర్వాత తిరిగి ఏదో ప్రాబ్లం అయిందని చెప్పి వాళ్ళ నాన్న వాళ్ళు సేమ్ కోర్టు సినిమాలలో కేసు పెట్టారు. తర్వాత జడ్జి ఇవన్నీ పరిశీలించి టెక్నికల్గా అయి ఉండొచ్చు, కానీ ఆ అమ్మాయి బిహేవియర్ ఇవన్నీ చూసిన నేపథ్యంలో she way matured కాబట్టి ఇది రేప్ కింద మనం పరిగణించలేము, వాళ్ళిద్దరూ ఇష్టపూర్వకంగా కలిసి ఉన్న దీని కింద మనం చూడాలి అనేది వాళ్ళు చెప్పారనమాట.
Okay.
ఇంకొకటి, 18 ఏళ్ళు దాటిపోయినా సరే అమ్మాయి నీతో సంసారం చేసేసి పెళ్లి చేసుకోకుండా కొన్నాళ్ళకి బయటికి వెళ్ళి ఇదిగో వీడు దాన్ని కలిసి ఉన్నాం, వీడు అప్పటి నుంచి రేప్ చేస్తూనే ఉన్నాడు అని కూడా నీ మీద కేసు పెట్టేయచ్చు.
ఓకే.
ఈ కన్సెంట్, అమ్మాయి ఇష్టపూర్వకంగానే నీతో కలిసి ఉంది అని చెప్పడానికి నీ దగ్గర బలమైన సాక్ష్యం లేకపోతే నీ మీద కేసు పెట్టేస్తారు.
ఓకే.
సో ఇక్కడ రెండు రకాలు ఉంటాయి. ఒకటి పోలీస్ కేసు, అది కోర్టులో నిలబడేది. ఎఫ్ఐఆర్ చేయడానికి మీ మధ్య ఉన్న సంబంధం ఏదో నాలుగైదు ఫోటోలు, కాల్ రికార్డ్స్ ఇవి పెట్టుకొని ఆ అమ్మాయి చేపించవచ్చు నీ మీద ఎఫ్ఐఆర్. అప్పటికి నీ మీద 376 కేసు పెట్టేసి నువ్వు రేపిస్ట్గానే చూపిస్తారు ప్రపంచంలో. కానీ లేదు సార్, ఆ అమ్మాయి అంతటికి ఆ అమ్మాయి వచ్చింది సార్, నన్ను ఎత్తుకుంటూ వచ్చింది సార్, ఆ అమ్మాయి చేసింది సార్, అది చేసింది సార్ అని నువ్వు ఎంత చెప్పినా పోలీసులు అంటారు. కానీ కోర్టులో ఇవన్నీ ఖచ్చితంగా నిరూపించబడాలి. ఆ అమ్మాయితో నువ్వు కలిసి ఉన్నా, ఇష్టపూర్వకంగా ఉన్నా, బలవంతంగా ఆ అమ్మాయి నువ్వు ఇలా అనుభవించావు అనే విషయం కోర్టులో ప్రూవ్ చేయకపోతే కేసు ఓడిపోద్ది. ఇలాగే 99% కేసులు పోతున్నాయి. కాకపోతే ఇక్కడ జరిగేది ఏంటంటే పోలీసులు కేసులు పెట్టేసి మిమ్మల్ని వేధించడం, కొంతమంది డబ్బులు పొందడం, కొంతమంది మీడియా దీంతో నిన్ను ఒక రేపిస్ట్గా చిత్రీకరించడం, ఇవన్నీ జరిగిపోతున్నాయి. కోర్టులో నిలబడింది స్టేషన్లో నిలబడుతుంది. స్టేషన్లో నిలబడిన కేసు కోర్టులో నిలబడట్లేదు. కారణం ఏంటంటే ఇక్కడ ఏ ఎవిడెన్స్ లేకుండా కూడా కేసులు తీసుకునేట్టుగా మన చట్టాలు చేయబడ్డాయి. ఇంకా POCSO అయితే మరీ దారుణం. పోక్సోలో ఏంటంటే ఒకవేళ కనుక నీ మీద POCSO పెట్టింది అనుకో, ఒక అమ్మాయి వీడు నన్ను రేప్ చేశాడని కేసు పెట్టింది అనుకో, అప్పుడు సరే అమ్మా దానికి సాక్ష్యం ఏంటి అని చెప్పి అడగరట, నువ్వు చూపించుకోవాలట. సార్ ఆ రోజు నేను పలానా చోట ఉన్నాను సార్, లేకపోతే అది సార్ ఇది సార్ అని చెప్పి సాక్ష్యాలు అన్నీ చూపించుకోవాల్సింది నీ బాధ తప్ప ఆవిడ కేసు పెట్టిందంటే నువ్వు దోషి బై డిఫాల్ట్. POCSO చట్టంలో మాత్రమే ఈ స్పెషాలిటీ. మిగతా చట్టంలో వాళ్ళే ప్రూవ్ చేసుకోవాలి. నీ మీద రేపు జరిగిందంటున్నావు కదా, ఏంటి సాక్ష్యం అంటే నువ్వేం చెప్పక్కర్లేదు, వాళ్ళే ప్రూవ్ చేయాలి. ఇదిగో సార్ పలానా ఇదిగో ఓయో రూమ్లోకి వెళ్ళాం సార్, అదిగో సార్ ఇది సార్ ఇది సార్ అంతే. కానీ దానికి మెడికల్ లీగల్ టెస్టులు ఇవన్నీ కూడా ఉంటాయి, జరిగిందా లేదా అని చెప్పి మెడికల్ టెస్ట్ జరిగిందా ఇవన్నీ చూసిన తర్వాతే కన్ఫర్మ్ చేస్తారు. ఇది నార్మల్ ఐపీసీ సెక్షన్. ఇది POCSO సెక్షన్లో మరీ దారుణం అనమాట.
చాలా దారుణం ఇది POCSO. ఇది బేసికలీ చిన్న పిల్లలను ఉద్దేశించి పెట్టినదే. ఎందుకంటే పిల్లలు అబద్ధాలు చెప్పరు. పిల్లలు ఒక 10 ఏళ్ల పాప లేకపోతే ఒక 8 ఏళ్ల పాప మీద ఇటువంటి జరిగింది అనుకో, పిల్లలు అబద్ధం చెప్పరు, వాళ్ళన్నీ నిజాలే చెప్తారు, వాళ్ళు ఎక్కడి నుంచి సాక్ష్యాలు తీసుకొస్తారు అనే నేపథ్యంలో దీన్ని చట్టం చేయడం జరిగింది. దాన్ని మైనర్ అనే ప్రతి ఒక్కరు వాడుకుంటారు. 16 ఏళ్ళ వాళ్ళకి తెలియదా అమ్మాయిలకి ఏం జరుగుతుందో? స్పృహ ఉంటుంది, ఖచ్చితంగా తెలుసు. సరే అప్పటికీ కూడా సరే నువ్వు చెప్పినట్టుగా చట్టం. కానీ ఇక్కడ జానీ మాస్టర్ కేసులో పెట్టింది 16 ఏళ్ళ అమ్మాయి కూడా కాదు, 18 ఏళ్ళ అమ్మాయి కూడా కాదు, 21 ఏళ్ళ అమ్మాయే.
అవును.
ఇప్పుడు ఆ చట్టం ఎందుకు చేశారు అంటే చిన్న పిల్లలు దేవుడితో సమానం, చిన్న పిల్లలు అబద్ధాలు చెప్పరు. 18 ఏళ్ళు దాటిన వాళ్ళకి తెలివితేటలు వస్తాయి, వాళ్ళు అబద్ధాలు చెప్పొచ్చు కాబట్టి అది మన పరిగణ. బట్ వీళ్ళు చెప్పింది నిజం అని పరిగణించాలి అనే నేపథ్యంలో చేశారు కదా. మరి ఒక 21 ఏళ్ళ అమ్మాయి చెప్పేది నిజం అని ఎలా పరిగణిస్తారు ఎవరు అన్నారు?
ఓకే.
సో దానికి POCSO అప్లై అవ్వదు. ఉల్టా చెప్పినా కూడా కరెక్ట్గానే చెప్పారు. పోస్కో అది పెడితే పోసుకోవాలి ఎవడన్నా, POCSO అది యాక్చువల్గా అది పెడితే పోసుకోని ఎవడన్నా కరెక్ట్గా.
ఓకే. POCSO. Okay.
అయితే అదేంటున్నా, పిల్లలు చెప్పిన దానికి వేరే ఇది ఎక్కర్లేదు, వాళ్ళు చెప్తే అది నిజంగా మనం ట్రీట్ చేయాలి అని భావించి పెట్టిన దాన్ని పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత కూడా నేను పెడతానని ఎలా చేస్తారు?
ఓకే.
దానికోసం ఒక సెక్షన్లో దాన్ని క్లియర్ కట్గా POCSO 21 or 19 కరెక్ట్గా కోట్ చేయలేకపోతుంది. దాంట్లో ఏం చెప్తారంటే ఎవరైనా పెట్టచ్చు. POCSO అనేది ఒక చిన్నపిల్లకి అన్యాయం జరిగింది అనిపిస్తే నువ్వు వెళ్ళి పెట్టచ్చు, అతను వెళ్ళి పెట్టచ్చు, వాళ్ళ బ్లడ్ రిలేటివ్సే అవ్వక్కర్లా, ఎవరైనా వెళ్ళి పెట్టచ్చు మీకు తెలిస్తే.
ఓకే. ఎవరైనా పెట్టచ్చు. ఓకే.
ఇంక్లూడింగ్ the child అని వస్తాడు. The child అంటే ఏంటంటే ఆ అమ్మాయి కూడా వెళ్ళి పెట్టచ్చు. Child, the child, the child ఎప్పటిదాకా చైల్డ్?
Okay. చేయాలి.
సో 10 ఏళ్ళలో జరిగింది అనుకుందాం, 11 ఏళ్ళకి పెట్టచ్చు, 12 ఏళ్ళకి పెట్టచ్చు, 18 ఏళ్ల వరకు కూడా 18 ఏళ్ళు దాటక ముందు పెట్టచ్చు. అప్పటిదాకా నువ్వు చైల్డ్. 18 ఏళ్ళు దాటిపోయిన తర్వాత your adult.
Yes. అవును.
Where is the child? చట్టం ప్రకారం కూడా అక్కడ the child లేదు, అందుకే అది చేశారు.
ఓకే.
ఎందుకంటే 18 ఏళ్ళు దాటిపోయిన వాళ్ళ మాటల్ని బేస్ చేసుకుని మనం POCSO పెట్టలేము అనేదే అక్కడ పాయింట్. ఈ పాయింట్ కూడా పక్కన పెట్టేసి కేసులు పెట్టేసి ఆయన 40 రోజులు జైల్లో పెట్టేసి, అందుకనే కదా ఇప్పుడు ఆ కాల్ రికార్డ్స్ కానీ లేకపోతే ఆ డీ జోడీకి సంబంధించిన అవన్నీ కూడా పట్టుకురావడానికి కారణం ఏంటంటే అదే.
ఓకే.